Hi friends, welcome to my channel. Apoorva హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా గగన్ స్టైల్గా కారు దిగి ఇంట్లోకి అడుగు పెట్టబోతుండగా, రేయ్ ఎక్కడికొచ్చావు అని అరుస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడు గగన్ యాటిట్యూడ్గా, బ్యూటిఫుల్ గోరెంటాకు ఇదేమైనా ఎయిర్పోర్టా అని అడుగుతుండగా, కాదు అని అంటుంది గోరెంటాకు. రైల్వే స్టేషనా అని అడుగుతూ ఉంటాడు గగన్. కాదు బాబు అని సిగ్గుపడుతూ చెప్తుంది గోరెంటాకు. అప్పుడు మరి మీ ఇంటికి వచ్చానని తెలుసు కూడా ఈ పిచ్చి క్వశ్చన్ ఏంటి అని గగన్ అనగానే, అవును లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు అపూర్వ, కాస్త చూసి మాట్లాడు అని అంటూ ఉంటుంది అపూర్వాని గోరెంటాకు. కోపంగా చంపేసేలా చేస్తుంది గోరెంటాకు ని అపూర్వ. మళ్ళీ గగన్ వైపు తిరిగి, అపూర్వ నా ఇంట్లో అడుగు పెడితే మర్యాదగా ఉండదు అని బెదిరిస్తూ ఉండగా, ఇప్పటిదాకా నేను నీ ఇంట్లో కుడి కాలు పెడదామని అనుకున్నాను, కానీ ఒక దయ్యం ఉంది కదా, ఇప్పుడు లెఫ్ట్ లెగ్తోనే ఎంటర్ అవుతా అని అంటూ లెఫ్ట్ లెగ్ పెట్టి గగన్ ఇంట్లోకి ఎంటర్ అవుతారు. అప్పుడు మళ్ళీ అపూర్వ నా ఇంట్లో నుండి వెళ్ళిపో, లేకపోతే నీకు మర్యాద దక్కదు అని అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడు గగన్, ఇంట్లోకి వచ్చే ముందేమో మర్యాదగా ఉండదు అన్నావు, ఇప్పుడు వెళ్ళిపోకపోతే మర్యాద దక్కదు అంటున్నావు, నీకు తెలియకుండానే నువ్వు చాలా బాగా మర్యాద చేసేస్తున్నావు తెలుసా అని అంటుంటాడు గగన్. నేను చెప్పాను కదా నా మాట ప్రకారం నీ ఇంట్లోనే నిశ్చితార్థం చేసుకుంటానని అని గగన్ అంటూ ఉండగా, అది అసాధ్యం, అది నేను జరగనివ్వను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎక్కడో కాదు ఇక్కడే చేసుకుంటా అపూర్వ అని గగన్ అంటూ ఉండగా, అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడా కూడా నేను భూమికి నీకు నిశ్చితార్థం జరగనివ్వను అని అంటూ పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడు గగన్, ఇదిగో మా ఎంగేజ్మెంట్ రింగ్స్ అని తను తీసుకొచ్చిన ఎంగేజ్మెంట్ రింగ్స్ని చూపిస్తూ ఉండగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. అబ్బబ్బబ్బా, నువ్వు ఈ రింగ్స్ని చూస్తూ చిటపటా అంటుంటే చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇంకా చిటపట అంటుంటే నాకు ఇంకా చూడాలని ఉంది అని అంటూ భూమి డార్లింగ్ భూమి డార్లింగ్ అని పిలుస్తాడు గగన్. ఇక గగన్ మాటతో భూమి ఎగురుకుంటూ వస్తుంది. ఎప్పుడొచ్చారు అని అంటుండగా, ఇప్పుడే వచ్చాను, నేను మనకు ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకొచ్చాను, కానీ అవి మీ పిన్ని చూసి చిటపటలాడుతుంది. మనం ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకొని ఇంకా మీ పిన్ని చిటపటలాడేలా చేద్దామా అని అంటుండగా, ఓకే మీరు ఎలా అంటే అలాగే, తన మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదండి అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ ఒక రింగ్ని తీసి భూమి చేతికి తొడిగి భూమి చేతికి సుకుమారంగా ముద్దు పెడతాడు. అది చూసి ఛీ అని ముఖం తిప్పుకుంటుంది అపూర్వ. ఆ తర్వాత భూమి మరొక రింగ్ని తీసుకోగానే ఆ రింగ్స్ బాక్స్ని స్టైల్గా విసిరేస్తాడు గగన్. ఇక గగన్ చేతికి కూడా రింగ్ తొడుగుతుంది భూమి. అదంతా చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఒక్కసారిగా నిద్ర నుండి ఉలిక్కి పడుతుంది అపూర్వ. నో, ఇది జరగనివ్వను నేను అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. భూమి గగన్లో రింగ్స్ మార్చుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు కలకంటూ ఉంటుంది అపూర్వ. లేదు, నా దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, నేను ఖచ్చితంగా పరిష్కారం వెతుకుతాను అంటూ ఎవరికో కాల్ చేసి అర్జెంటుగా రమ్మంటుంది. ఇక ఆ రౌడీలు కిందికి రాగానే గార్డెన్లో అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. మేడం, మనం ఇక్కడ కలవడం రిస్క్ అని చెప్పాను కదా మేడం, ఎందుకు ఆయన రమ్మన్నారు అని అంటూ ఉండగా, ఇప్పుడు అంత అత్యవసర పని పడిందిరా, అయినా నువ్వేం ప్రొఫెషనల్ కిల్లర్విరా, హాస్పిటల్లో ఇంట్లో 2 సార్లు ఫెయిల్ అయ్యావు, అసలు ఆక్సిజన్ మాస్క్ తీస్తే చచ్చిపోతాడు అనుకున్నావే కానీ బుల్లెట్ షూట్ చేస్తే సరిపోయేది కదా, అసలు నిన్ను చూస్తుంటే నాకు కోపంగా ఉంది అని అపూర్వ రౌడీని తిడుతూ ఉండగా, బుల్లెట్ షూట్ చేస్తే హాస్పిటల్ నుండి తప్పించుకోవడం చాలా కష్టం మేడం, అయినా మీరు చెప్పారు కదా ఇకపై అది ట్రై చేస్తాను, కానీ ఒక్కటి చెప్పండి మేడం, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ నుండి నేను ఎలా తప్పించుకోవాలో నేను ప్లాన్ వేసుకోవాలి, అంతేకాదు మీరు ఆయనని ఎక్కడికైనా లొకేషన్కి తీసుకొచ్చినా నాకు పని చాలా సులువు అవుతుంది మేడం అని అనగానే, సరే అలాగే చేస్తా అంటూ కాస్త ఆలోచించి కాస్త డబ్బులని వాడికిస్తూ ఇలా అంటుంటుంది, నువ్వు అడిగినంత డబ్బిచ్చాను, ఇప్పుడు నువ్వు అడగకపోయినా డబ్బిస్తున్నాను, పని పూర్తి చేయాలి అని అంటుంటుంది అపూర్వ. అలాగే మేడం అని డబ్బులు తీసుకొని సంతోషపడుతూ ఉంటాడు రౌడీ. అక్కడే పొదల్లో ఉన్న గోరెంటాకు అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఇక అపూర్వ అటువైపు చూసి కోపంతో రగిలిపోతూ ఇలా రా అని అంటూ ఉంటుంది గోరెంటాకుని అపూర్వ. నేనేం చూడలేదు, నాకేం తెలియదు, ఇంత పెద్ద విషయం తెలుస్తుంది అనుకుంటే నేను ఇక్కడికి వచ్చేదాన్నే కాదు అని భయం భయంగా అంటూ ఉంటుంది గోరెంటాకు. అప్పుడు అపూర్వ నన్ను ఫాలో అవుతున్నావా అని అనగానే, నువ్వు ఎవరితో మాట్లాడావో తెలుసుకోవాలని వచ్చాను, అసలు అల్లుణ్ణి చంపింది ఎవరో కూడా తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, అందుకే రావాల్సి వచ్చింది, కానీ ఇంత పెద్ద విషయం తెలుస్తుంది అనుకుంటే నేను రాకపోయేదాన్ని అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఇంకా పై మొత్తం నీకు నిజం తెలిసింది కదా, ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో నేను చెప్తా అని అపూర్వ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు గెస్ట్ హౌస్ నుండి నాకు బావ ఫోన్ చేశాడు అని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. కృష్ణప్రసాద్ శోభాచంద్ర మరణం గురించి మొత్తం శరత్చంద్రకి చెప్పి వెళ్ళిపోయినాక శరత్చంద్ర మనసులో అనుమానం మొదలవుతుంది. అప్పుడు తన దగ్గరున్న వాచ్మెన్కి చెప్పి కొత్త సిమ్ కార్డ్ని తెప్పించుకుంటాడు శరత్చంద్ర. ఈ నెంబర్ కొత్తదే కదా, ఎవరి దగ్గర లేదు కదా అని శరత్చంద్ర అతన్ని అడగగానే, లేదు సార్, ఇంకా యూజ్ చేయలేదు, నిన్నే తీసుకొచ్చాడు మా అబ్బాయి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇక తన మొబైల్లో ఇన్సెక్ట్ చేసి అపూర్వకి కాల్ చేస్తాడు శరత్చంద్ర. గొంతు మార్చి శోభాచంద్ర కార్ డ్రైవర్లా ఫోన్ చేస్తాడు రాజులా శరత్చంద్ర. మేడం నేను రాజుని అని అంటుండగా ఏ రాజు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను శోభాచంద్ర మేడం కార్ డ్రైవర్ని అని అంటూ ఉండగా నువ్వెందుకు కాల్ చేసావురా ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. మేడం నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను, శరత్చంద్ర గారు గెస్ట్ హౌస్లో ఉందని తెలిసింది, అక్కడికి వెళ్ళి విషయం మొత్తం చెప్పేద్దాం అనుకుంటున్నాను అని అంటూ కాల్ కట్ చేస్తాడు ఆ శరత్చంద్ర. ఒరేయ్ సచ్చినోడా అని అనుకుంటూ గెస్ట్ హౌస్కి పరుగు పరుగున బయలుదేరుతుంది అపూర్వ. అపూర్వ అక్కడికి వెళ్ళేసరికి నుదుటి మీద బుల్లెట్ గాయంతో చేతిలో రివాల్వర్తో శరత్చంద్ర ప్రాణాలు కోల్పోయి కనబడతాడు. అది చూసి అపూర్వ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. బావా నువ్వు లేని నేను లేను, నేను బ్రతకలేను అని ఏడుస్తూ ఉండగా టేబుల్ పైన ఒక లెటర్ కనబడుతుంది. ఆ లెటర్ తీసి చదవడం స్టార్ట్ చేస్తుంది అపూర్వ. నా ప్రాణానికి ప్రాణం నువ్వు అని చెప్పి స్టార్ట్ చేసి ఆ ప్రాణంగా పెంచుకున్న కూతురు లాంటి భూమి నేను తట్టుకోలేనని తెలిసి కూడా నన్ను మోసం చేసి ఆ గగన్తో వెళ్ళిపోయింది అనుకుంటే నువ్వు ఊహించని ట్విస్ట్ నాకు ఇచ్చావు. నా ప్రాణానికి ప్రాణమైన శోభాచంద్రని నువ్వు చంపేశావా అపూర్వ? నేను తట్టుకోలేకపోతున్నా. నువ్వు అడిగితే శోభ ఆస్తినంతటి కూడా నీకు ఇచ్చేసేది కదా, శోభాని చంపాల్సిన అవసరం నీకేంటి? నేను తట్టుకోలేక చనిపోతున్నాను అపూర్వ అని శరత్చంద్ర లెటర్ రాసి చచ్చిపోతాడు. ఇక అది చూసి అపూర్వ వెక్కి వెక్కి ఏడుస్తూ, బావా ఆస్తి కోసం కాదు, నాకు ఆస్తి అవసరం లేదు బావా, చిన్నప్పటి నుండి నిన్ను ప్రేమించాను బావా, అటువంటిది దాన్ని నువ్వు తీసుకొచ్చి ప్రేమగా చూసుకున్నావు, నువ్వు అది ఎప్పుడు విడిపోరని నాకు అర్థమైంది, నేను తట్టుకోలేకపోయాను బావా, చిన్నప్పటి నుండి నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నాను బావా, నువ్వు నేను కలవాలి అంటే అది అక్కడ ఉండకూడదు, అందుకనే నీకోసం దాన్ని చంపేశాను బావా, దాన్ని చంపక తప్పలేదు, నేనే చంపేశాను బావా, నీకోసమే దాన్ని చంపేశాను బావా అని అపూర్వ గట్టిగా అరుస్తుండగా ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు శరత్చంద్ర. ఇక షాక్ అవుతుంది అపూర్వ. నా ప్రాణానికి ప్రాణమైన శోభాని చంపేస్తావా? నీ నోటి నుండి నిజం కక్కించడానికే నేను చనిపోయినట్టు యాక్టింగ్ చేశా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. షాక్ అవుతుంది అపూర్వ. లేదు బావా, నీకోసమే అలా చేశాను అని అపూర్వ అంటూ ఉండగా, శోభ నా ప్రాణం, నువ్వు నన్ను ప్రేమించినట్టే నేను శోభాని ప్రేమించాను, తనని నువ్వు చంపేశావు కాబట్టి ఇప్పుడు నువ్వు చావాల్సిందే అని అంటూ అపూర్వాని వెనక్కి నెట్టి గొంతు పట్టి పిసుకుతూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. మరుక్షణంలో అపూర్వాని వదిలేసి అక్కడున్న బీర్ బాటిల్ని పలగొట్టి అపూర్వాని పొడవబోతూ ఉంటాడు శరత్చంద్ర. బావా అని ఒక్కసారిగా నెట్టేస్తుంది అపూర్వ శరత్చంద్రాని. ఇక దాంతో వెళ్ళి కింద పడతాడు శరత్చంద్ర. అప్పుడే అక్కడ పగిలిపోయిన బాటిల్ శరత్చంద్ర ఛాతీలో గుచ్చుకుంటుంది. అపూర్వ కుప్పకూలుతుంది. శరత్చంద్ర కోమా నుండి బయటికి వస్తాడా? అపూర్వకి తగిన శిక్ష పడుతుందా? శరత్చంద్రాని భూమి కాపాడుకోగలదా? వీళ్ళ నిశ్చితార్థం ఎప్పుడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.